ఈరోజు మనం పుదీనా టమాటా పచ్చడి చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలండి, నేను రెండు పుదీనా కట్టలు తీసుకున్నానండి, నాలుగు నాలుగు టమాటాలు తీసుకున్నానండి, ఓ పదిహేను పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, మినపప్పు ఇవన్నీ తీసుకున్నానండి. వేపుకుందాం. ఇవన్నీ వేపుకొని రోట్లో రుబ్బుకుందామండి. వెలిగించుకుందామండి. వెలిగించుకొని పెట్టుకుందాం. గిన్నె పెట్టుకొని వేపుకుందామండి. టమాటాలు కూడా కట్ చేసుకుందామండి. వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు, మినపప్పు కూడా వేసుకుందాం. మినపప్పు, ధనియాలు వేగాక కొంచెం అప్పుడు కరివేపాకు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు, పుదీనా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. అన్న ఎక్కువగా పుదీనా పచ్చడి కూడా వాడితే చాలా బాగుంటుందండి. నేను కరివేపాకు కూడా వేసుకుందామండి. జీలకర్ర కూడా వేసుకుందాం. లాస్ట్ వేసుకొని బాగా వేయించుకుందామండి. పుదీనా పచ్చడి చేసుకుంటున్నాం ఈరోజు. వేగిపోయినాయి కదండి, ఎర్రగా తీసుకుందామండి. మిరగాయలు కూడా వేసుకుందామండి. మిరగాయలు కూడా వేగిపోయినాయండి. చూడండి, ఇంకోండి ఎర్రగా వేగిన పచ్చిమిరపకాయలు కూడా తీసుకుందామండి. టమాటాలు వేసుకుందామండి. ముందుగా టమాటాలు వేసుకుంటే మగ్గుతాయి కదా, పుదీనా వేసుకున్నాం అనుకోండి ఫ్లేవర్ పోతుందండి. టమాటాలు కొంచెం బాగా మగ్గాక అప్పుడు పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ ఉంటుందండి. ముందుగా వేసుకోకూడదు పుదీనా. అని పెట్టుకున్నామండి. రెండు స్పూన్లు నువ్వులు కూడా వేపుకుందాం. నువ్వులు కూడా వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై మీరు కూడా ట్రై చేయండి. రెండు స్పూన్లు వేసుకొని దోరగా వేగించుకుందామండి. వేగి టమాటాలు మగ్గినాయండి. చూసారా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకుందాం. చింతపండు కడుక్కొని కొంచెం వేసుకుందామండి. టమాటాలు వేసాం కదా, పులుపు ఉంటుంది. వేసుకొని కొంచెం మగ్గాక ఇంకోండి పుదీనా కూడా వేసుకుందామండి. టమాటాలు అలా మగ్గాక వేసుకుంటే పుదీనా ఫ్లేవర్ బాగుంటుందండి. ముందుగానే వేసేస్తే ఆవిరితో పోయి పుదీనా ఫ్లేవర్ ఉండదండి. పచ్చడికి పుదీనా చాలా బాగుంటుందండి. ఎండుమిరపకాయలతో కన్నా పచ్చిమిరపకాయలతో చేసుకుంటే బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మగ్గిపోయింది చూసారండి. రోట్లో రుబ్బుకుందామండి. మిక్సీలో కంటే రోట్లో రుబ్బుకుంటేనే బాగుంటుందండి. రోట్లో రుబ్బుకుందామండి. పోపులు వేసుకుందామండి. పోపులు వేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఉప్పు కూడా వేసుకుందామండి. రుబ్బుకుందాం. ఇవన్నీ వేసుకొని రోట్లో రుబ్బుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. హెల్త్కి కూడా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. రెండు కప్ రెండు స్పూన్లు నువ్వులు వేసుకున్నాం కదా, నువ్వులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. టమాటా కూడా వేసుకుందామండి. వేసుకొని రుబ్బుకుందాం. చూసారా, బాగా నలుగుతుంది. ఇంకా కొంచెం నలగాలండి. పుదీనా కదా, ఆకులు బాగా నలగాలి. ఏపిని వేసుకున్నాం కదండి, పచ్చి కూడా వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి. వెల్లుల్లిపాయ వేసుకొని రుబ్బుకుందామండి.
తీసుకుందామండి. మెత్తగా నలిగింది. తీసుకొని పోపు పెట్టుకుందాం, తాలింపు పెట్టుకుందామండి. వేసుకున్నాం కదండి, ఇంకోండి తాలింపు పెట్టుకుందామండి. టమాటా కొత్తిమీర చట్నీలో పుదీనా పోపు పెట్టుకొని తాలింపు పెట్టుకుందామండి. చపాతీల్లోకి, పుల్కాల్లోకి, అన్నంలోకి, రైస్లోకి కూడా బాగుంటుందండి. మీకు వారం రోజులు నిల్వ కూడా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.